భారత్ నా ఫ్రెండే, మోడీ నా ఫ్రెండే అంటూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాటలు మాత్రం తీయగా చెబుతూ మన దూలైతే గట్టిగానే తీర్చేశారు కొత్తగా విధించిన టారిఫ్లతోటి. ఇది ఒక ప్రపంచ వాణిజ్య యుద్ధానికి దారితీస్తుంది అని అమెరికాలో కూడా చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రపంచ దేశాలైతే దీని మీద తీవ్ర ఆందోళన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నాయి. బట్ మన భారతదేశం, మన నాయకత్వం అచితూచి స్పందిస్తూ ఉంది ట్రంప్ కొత్తగా విధించిన సుంకాల మీద. గట్టిగానే విధించారుగా ఇండియాలో, ఇండియా మీద అంటే ప్రపంచంలో చాలా దేశాల మీద, అందులో ఇండియా మీద ఇరవై ఆరు పర్సెంట్ సుంకాలు, జపాన్ మీద ఇరవై నాలుగు, మలేషియా మీద ఇరవై నాలుగు, సింగపూర్ మీద పది, ఫిలిప్పీన్స్ మీద పదిహేడు, పాకిస్తాన్ మీద ఇరవై తొమ్మిది, చైనా మీద ముప్పై నాలుగు, వియత్నాం మీద నలభై ఆరు, తైవాన్ మీద ముప్పై రెండు, దక్షిణ కొరియా ఇరవై ఐదు, థాయిలాండ్ ముప్పై ఆరు. ఈ విధంగా అన్ని దేశాల మీద కొత్తగా సుంకాలు విధించుకుంటూ వెళ్ళారు. మన దేశం మీద కూడా ఇరవై ఆరు పర్సెంట్ సుంకాలు ట్రంప్ విధించారు. ఆ సుంకాలు విధించుకుంటూ వైట్ హౌస్ రోజ్ గార్డెన్లో బయట కూర్చొని సంతకాలు పెడుతున్నప్పుడు కూడా మోడీ నా ఫ్రెండే, భారత్ నా ఫ్రెండే అంటున్నారు. కొన్నిసార్లు ఫ్రెండ్సే శత్రువుల కంటే ప్రమాదకారులు అంటూ ఉన్నారు. అంటే భారత్ అమెరికా నుంచి దిగుమతి అయ్యే వాటి మీద యాభై రెండు శాతం సుంకాలు విధిస్తుందట. ఇప్పటి వరకు అమెరికా భారత్ మీద త్రీ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ అని తక్కువనే ఉంటూ ఉండే. ఇప్పుడు ఒక్కసారిగా ఇరవై ఆరు పర్సెంట్ సుంకాలు ట్రంప్ విధించేశారు. ఇంకా మీకు డిస్కౌంట్ ఇచ్చాము అంటూ ఉన్నారు. సో దీని మీద ఇలా ట్రంప్ విధించగానే దీని మీద ఇంత కాసేపటికైతే చూశాను, కొందరు టీవీలలో మాట్లాడుతూ మననీయ మన మీద గణనీయమైన ప్రభావం ఏమీ చూపదు, మనకేమీ అంత ఇంపాక్ట్ కనిపించదు, ట్రంప్ మన విషయంలో లిబరల్గానే ఉంటారు అని సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటే ఆ మాట్లాడే వాళ్ళని ఎట్లా టీవీలలో కూర్చోబెట్టి మాట్లాడిస్తారో నాకు చాలాసార్లు అర్థం కాదు. ఇరవై రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఉన్న దగ్గర సుంకం ఇరవై ఆరు పర్సెంట్కి పెరిగితే ఎందుకు గణనీయమైన ప్రభావాన్ని చూపదు? ఇక్కడ నుంచి అమెరికాకి ఏవైతే ఎక్కువ ఎక్స్పోర్ట్ అవుతాయో వాటి మీద ఇంత విధిస్తే బై డిఫాల్ట్గా అక్కడ రేట్లు పెరుగుతాయా? అక్కడ రేట్లు పెరిగితే ఇక్కడ నుంచి వాళ్ళు దిగుమతి చేసుకోవడం తగ్గిస్తారా? తగ్గితే ఇక్కడ ప్రొడక్టివిటీ తగ్గిపోతుందా? అంటే శ్రమ ఆధారిత మార్కెట్ల మీద తీవ్ర ప్రభావాన్ని అయితే చూపెడుతుంది కదా.
భారత్లో? డిమాండ్ తగ్గుతుంది కదా, ఉద్యోగాల మీద ప్రభావం పడుతుంది కదా, జీడిపి మీద ప్రభావం పడుతుంది కదా. జనానికి నిజాలు చెప్పండి. భారత్ ఎట్లా డీల్ చేస్తుందో తర్వాత చూసుకుందాం, ఇప్పటికైతే నిజాలు చెప్పండి. ఇందులో కూడా రాజకీయాలు మసిపూసి మారేడుకాయలు, దోలు ఎందుకు తీరదు? సింపుల్ లాజిక్, ఎందుకు దోలు తీరదు? చైనాకు ముప్పై నాలుగు విధించారు, ఇంకోరికి మనకంటే ఎక్కువ విధించారు. సేమ్ ఇంతే. ఒక ఒక వెరీ బేసిక్ మనిషి యొక్క లక్షణం ఏదంటే ఉంటుందో, మనం ముడ్డి గాలిపోయినా పర్లేదు కానీ పక్కన ముడ్డి కానీ గాలింది కదా, నాకు చల్లగా ఉందిలే అనుకునే రకం. అట్లాంటి వాళ్ళు నా టీవీలలో కూర్చోబెట్టి మాట్లాడుతున్నట్టున్నారు. దోలు ఎందుకు తీరదు తీరదండి? అండ్ ఇప్పుడు ఒకవేళ ఇక్కడ ఉన్న కంపెనీస్ వీళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి వేసే టారిఫ్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అమెరికా ఏం చేస్తారు తర్వాత, మా దేశంలోనే పెట్టండి, మేము మీకు మంచి ఆఫర్లు ఇస్తాం, డిస్కౌంట్లు ఇస్తాం అంటారు కంపెనీస్ని. అప్పుడు ఇక్కడ వీళ్ళు తగ్గించేసుకొని అమెరికాలో పోయి పెట్టుకుంటారు కదా. లాంగ్ రన్లో అయినా ఇవన్నీ హ్యాండిల్ చేసే శక్తి సామర్థ్యాలు భారత్కు ఉన్నాయన్నది పెద్ద క్వశ్చన్. ఏదో మొహమాటం కొద్దీ మనకు ఉన్నాయిలే అని చెప్పి చెప్పుకోవాలి కానీ ఇప్పుడు ఇటువంటివి ఎన్నైనా కానీ చైనా సిద్ధంగానే ఉంది. కానీ మనం ఎంతవరకు సిద్ధంగా ఉన్నాం? ఎంత నష్టం జరిగిపోతున్నా ఏం జరగదులే అని చెప్పి ఆ మీడియాలో మసిపూసి మారేడుకాయ చేయడం మన పని. మన వాళ్ళ పని అంతా ఇంతే, మసిపూసి మారేడుకాయ చేసుకుంటూ వెళ్ళాలి. ఆ పత్రికలు టీవీ ఛానల్ ద్వారా మాయ చేసుకుంటూ వెళ్ళాలి. ఫ్రెండ్ ఫ్రెండ్ అంటూనే దూలైతే తీర్చినాడు కదా. భారత్ ఒక డిఫరెంట్ పరిస్థితులు. చైనాకు మనకంటే ఎక్కువ సుంకాలు విధించారని చెప్పి సంతోషపడడానికి ఏం లేదు. చైనా పరిస్థితులు డిఫరెంట్, మన పరిస్థితులు డిఫరెంట్. సరే చూద్దాం ఓవరాల్గా భారత్ నాయకత్వం వీటిని ఎలా డీల్ చేస్తుంది అని.